శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఇది ఆయన రెండో ఫోన్.
రెండో ఫోన్, ఓకే.
ఇది ఫోన్ ఇక్కడ పెట్టేద్దాం. ఇప్పుడు ఆయన వచ్చి ఎవరైనా ఫోన్ చేస్తే ఆన్సర్ ఇస్తారు, అప్పుడు దొరికిపోతారు.
మంచి ఐడియా మేడం, సూపర్.
శ్రీమద్రమారమణ గోవిందో.
శ్రీ, శ్రీ,
ఏంటి?
ఈ ఫోన్ నీదా?
హలో, అవునండి, అవును అవునవును. ఈ మంత్ ఈఎంఐ నెక్స్ట్ మంత్ కట్టేస్తానండి. పెనాల్టీనా? నో ప్రాబ్లం సార్, పెనాల్టీ వేయండి, లేట్ అయిందిగా, పెనాల్టీ పే చేస్తాను. తప్పకుండా సార్, తప్పకుండా. Next month total due close చేసేస్తాను. హలో, కాదండి, నేను చెప్పేది వినండి. లాస్ట్ మంత్ పే చేయలేదు కదా, ఈ మంత్ పే చేస్తాను.
దొరికిపోయారు, దొరికిపోయారు, దొరికిపోయారండి.
దొరికిపోయారు, దొరికిపోయారు.
ఏమండి, దొరికిపోవటానికి మేమిద్దరం ఏం చేసుకోలేదు.
అంటే ఆ మ్యాటర్ కాదండి, ఫోన్ మ్యాటర్. ఉండమ్మా, ఇది గోకుల కార్యక్రమం కాదు, సీరియస్ మ్యాటర్.
ఇది శ్రీ రెండో ఫోన్ అండి, ఇక్కడ పెట్టాను, ఆన్సర్ ఇచ్చారు.
మీరు భలేవాళ్ళండి. ఇది మా ఇంట్లో ఫోన్ అనుకుని నేను మాట్లాడాను, దాన్ని కూడా మీరు తప్పు పెడితే ఎట్లా అండి?
అంటే ఈఎంఐ కూడా మీరే కడతారా?
చూడండి, మా మామగారు ఈఎంఐలు కడతారు, మా బావమరిది ఈఎంఐలు కడతాడు.
అవునా?
వాళ్ళిద్దరు ఫోన్ ఏమో అనుకుని నేను ఆన్సర్ చేశాను అంతే.
అంటే ఇది మీ ఫోన్ కాదు?
కాదు.
శాస్త్రి గారు, ఇది కూడా ఫెయిల్ అయిపోయిందండి.
అమ్మా,
పదండి వెళ్దాం.
మన టైం బాగలేనట్టుంది.
మా ఫోన్ అది.
ఫోన్ కూడా కొట్టేశారండి.
వెళ్ళండి వెళ్ళండి, ఇది మా ఫోన్ అండి.
వెళ్ళరండి.
అమ్మా, లెక్కలు వస్తాయి.
వెళ్ళండి, బయలుదేరండి. మీరు కూడా.
లా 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 లా.
లా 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 లా.
తాత తరిగిన.
ఏమిటండి మీరు ఇటు వస్తున్నారా?
ఏం పోయేకాలం పంతులు గారు బుద్ధి సచ్చారు.
అమ్మా, ఒక పక్కనే శ్రీ టెన్షన్, ఓ పక్క నా పిల్ల గోపి టెన్షన్. అమ్మా, మన ప్రయత్నాలు ఇక ఫలించవు, కానీ ఎందుకు వచ్చిన గొడవ, వెళ్ళిపోదామా ఇంటికి?
పంతులు రండి, ఒక ఐడియా, సీక్రెట్గా వీడియోలు తీద్దాం మనం.
వీడియోలు తీద్దామా?
అది ప్రూఫ్ అవుతుంది మనకు.
ఎంత గొప్ప ఐడియా ఇచ్చారండి. నిజంగా ఈ వీడియోలు పట్టుకెళ్ళి ఆయన భార్యకు చూపించామంటే బిగుసుకుపోతారు. అర్థమైందండి? చాలా మంచి ఐడియా. ఇదే ఐడియాలతో మీరు రాజకీయాల్లోకి వెళ్తే బాగా పైకి వచ్చేస్తారు. ఓకే అండి, మీరు ఇటు కవర్ చేయండి, నేను ఇటు కవర్ చేస్తాను.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
కోటు మీద కోటేస్తా, మీసమేమో మేలేస్తా, నీకు నేను మనసిస్తా పిల్లో, నిన్ను నేను ప్రేమిస్తా పిల్ల, నీకు నేను మనసిస్తా పిల్లో, నిన్ను నేను ప్రేమిస్తా పిల్ల. ముద్దు మీద ముద్దిస్తా, ఆస్తులన్నీ రాసిస్తా, వడ్డాణం చేయిస్తా పిల్లో, నిన్ను నేను పెళ్ళాడతా పిల్లో, నిన్ను నేను మనవాడతా పిల్ల, నిన్ను నేను పెళ్ళాడతా పిల్ల.
కోడి కూస వేళ దాకా ఎదురు చూసా. గోంగూర తోటకాడ కాపు కాస.
జామ్ జామ్ గున్నాది జాంగిరి పిల్ల, తీయ తీయ గున్నాది ఈయవె మల్లా. జామ్ జామ్ గున్నాది జాంగిరి పిల్ల, తీయ తీయ గున్నాది ఈయవె మల్లా.
వేడి వేడిగున్నది ఉల్లి మినప, టేస్ట్ మారిపోతాది చెయ్యే పడక. వేడి వేడిగున్నది ఉల్లి మినప, టేస్ట్ మారిపోతాది చెయ్యే పడక.
నువ్వు నాకు నచ్చావు, మనసు నాకు ఇచ్చావు, చల్లంగా ఉందామే అత్త కూతురా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు పురుల ముడిని జార విడిచి ఒళ్ళు.
జంపు జమా జమారే మల్లెపూలు గుమారే, మస్తు గుంది పిల్లారే, నీకు తోడు నేనేలే.
గుంతలకిడి గుమారే పిల్లడే మొయ్యమారే, అదిరిపోయే పిల్లాడే నాకు నువ్వు జోడులే. ఆడుకో పాడుకో చిందేసి లవ్వు చేసుకో, హాయిలో హాయిలో హాయి హాయిలో లాయిలో లాయిలో లాయి లాయిలో.
పిల్లడేమో జంకు జమ, చూపేమో నాకు యమ, నడకేమో టింకుటక, నవ్వేమో డంకుడమా. ఆడుకో పాడుకో ఈలేసి గోల చేసుకో, యారో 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 యారో, మాయో మాయో ప్రేమే మాయో.
ఒకసారి వీడియోలు చూద్దాం, వీళ్ళు ఎలాగో బాగా వచ్చిందో రికార్డ్ అయిందో లేదో. ఏమి గ్రేస్ ఉంది డ్యాన్స్లో, వాళ్ళిద్దరు ఎంత చూడముచ్చటగా ఉన్నారనుకుంటున్నారు.
ఊరుకోండి పంతులు గారు, ఓ దిక్కు వీడియోలు చూస్తున్నారు,
అంటే వాళ్ళు బాగా చేశారు డ్యాన్స్.
సరిపోయారు మీరు. ఈ వీడియో ఎవిడెన్స్ ప్రూఫ్ కింద మా చెల్లెకి చూపెట్టడానికి తీసుకున్నాను, మీరు విని ఎంజాయ్ చేయడానికి కాదు.
అవును కదా, అవునవును. ఈ దెబ్బతో వాళ్ళ ఇంట్లో భూకంపం, ప్రళయం.
పద చూద్దాం పద.
చూడండి, ఆగండి, ఏదో వెంకట శాస్త్రి వచ్చాడు. ఏంటి వెంకట శాస్త్రి, ఇక్కడ జరిగిందంతా మొత్తం వినేసావా, చూసేసావా?
ఏమి భయపడకండి, నేను మీ శ్రేయోభిలాషినే. మొత్తానికి కొండను తవ్వి ఎలకన పట్టారు.
అవును.
చూడు, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో రకరకాల వ్యవహారాలు జరుగుతుంటాయి. అవన్నీ మనకు అనవసరం అయ్యా.
అవును
మన పనేదో మనం చూసుకోవాలి. వచ్చిన తర్వాత మీరు తొందరగా ఇక్కడి నుంచి బయలుదేరితే మంచిది.
అవును
లేదనుకో వాళ్ళు వచ్చారనుకో ఆ వీడియోలన్నీ డిలీట్ చేసేస్తారు. ఆ జనం తొందరగా వెళ్ళడం మంచిది.
అవును కదా, మనం వెంటనే ఎస్కేప్ అయిపోవాలి.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.